కంస వధ. కంసుని రాజసభ కోలాహలంగా ఉంది. మల్లయుద్ధంలో చాణూరుడు, ముష్టికుడు వంటి బలమైన యోధులను కృష్ణుడు, బలరాముడు ఓడించారు. ఇది చూసిన కంసునికి గుండెల్లో భయం మొదలైంది. తన మృత్యువు కృష్ణుని రూపంలో దగ్గరవుతోందని అతనికి అర్థమైంది. కృష్ణుడు ప్రశాంతమైన చిరునవ్వుతో సింహంలా గంభీరంగా కంసుని సింహాసనం వైపు నడిచాడు. ప్రతి అడుగులోనూ ధర్మం అధర్మాన్ని సమీపిస్తున్న ధ్వని వినిపించింది. అది కేవలం నడక కాదు, ఒక యుగానికి ముగింపు పలకడానికి వేస్తున్న అడుగులు. కృష్ణుడిని చూడగానే కంసునికి తన పాపాలన్నీ గుర్తుకొచ్చాయి. దేవకి, వసుదేవులను చెరసాలలో బంధించడం, పుట్టిన బిడ్డలను నిర్దాక్షిణ్యంగా చంపడం, కృష్ణుడిని చంపడానికి ఎన్నోసార్లు ప్రయత్నించడం అన్నీ కళ్లముందు కదలాడాయి. అతని హృదయం దుఃఖంతో, పశ్చాత్తాపంతో నిండిపోయింది. మామా అని కృష్ణుడు పిలిచిన పిలుపు ఉరుములా వినిపించింది. ఒకే ఒక్క ఉదుటున కృష్ణుడు సింహాసనం పైకి దూకి కంసుని జుట్టు పట్టుకున్నాడు. ఆ క్షణం కాలం స్తంభించిపోయింది. కృష్ణుడు కంసుని సింహాసనం నుండి కిందకు లాగి నేలమీద పడేశాడు. అది కేవలం ఒక రాజు పతనం కాదు, ఒక దుష్టయుగానికి ముగింపు. కృష్ణుని దివ్యశక్తి ముందు కంసుని క్రూరత్వం నిలవలేకపోయింది. కంసుని వధతో ఆకాశంలో దేవతలు ఆనందంతో దుందుభులు మోగించారు. వారు స్వర్గం నుండి పారిజాత పుష్పాలను వర్షంలా కురిపించారు. ఆ సువాసన మథురానగరమంతా వ్యాపించి ధర్మం గెలిచిందని ప్రకటించింది. చెరసాలలో ఉన్న దేవకి, వసుదేవులకు సంకెళ్లు తెగిపోయాయి. వారు బయటకు వచ్చి తమ కుమారుణ్ణి చూసి ఆనందభాష్పాలు రాల్చారు. సంవత్సరాల బంధనం నుండి వారికి విముక్తి లభించింది. మధురా నగర ప్రజలు భయం నుండి విముక్తి పొందారు. వారు వీధుల్లోకి వచ్చి కృష్ణభగవానునికి జై అంటూ ఆనందంతో కేకలు వేశారు. కృష్ణుడు మరియు బలరాముడు ప్రజల అభినందనలు స్వీకరించారు. నగరం మొత్తం పండుగ వాతావరణంలో మునిగిపోయింది. కంసుని పాలన అనే చీకటి ముగిసింది. మథురానగరం శాంతి గీతాన్ని ఆలపించింది. కృష్ణుని రాకతో ఆ నగరంలో ఒక కొత్త ధర్మబద్ధమైన యుగం ప్రారంభమైంది. భయం పోయి శాంతి నెలకొంది.